ఆ యొక్క ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళ సహోదరుడే ఈ లాజరు. మరియా మార్తలకి ఆయన ఎవరు? సహోదరుడు, తోడబుట్టిన వాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఈ మరియా మార్తల పేరు రాసి ఉంది, కానీ లాజరు చూసి ఉన్నాడా? నిజంగా అన్ని వంటలు ఆయన చేస్తుందంటే ఈయన సరుకులు తీసుకొచ్చి ఉంటాడు ఖచ్చితంగా. అవునా కదా? కదా అరే లాజరు అది పరిగెత్తరా, ఇటు పరిగెత్తరా, అంగడికి వెళ్ళారా, అది వెళ్ళారా, అది తీసురా, ఇది తీసురా, అట్లా ఇట్లా పిండాడిచురా ఎన్ని చెప్పుకుంటారు. అన్ని బాగా సహకరించి ప్రభు వస్తున్నాడు, మా ఇంటికి ప్రభు వస్తున్నాడు, ఎరా లాజరు ఏంటి ఎంత కూడా చేస్తున్నాడు, ప్రభు వస్తున్నాడు, శిష్యులు వస్తున్నారు, మేము ఈరోజు మా ఇంట్లో కూటమి ఉంది, మా ఇంట్లో గృహకూడిక ఉంది, భోజనాలు చేపిస్తున్నాం, పండగ చేసుకున్నట్టుగా చేసుకున్నారు. ఆ లాజరుని ప్రభు కూడా బహుగా ప్రేమించాడంటే ఎంత మేలు చేసి ఉంటాడో చూడండి, ఎంత మాట విని ఉంటాడో చూడండి, ఎంత దగ్గరుండి ఉంటాడో చూడండి, ఎంత హృదయాన్ని హత్తుకుని ఉంటాడో చూడండి, హృదయానుసారుడిగా ఉండి ఉంటాడో చూడండి. లాజరు ప్రభుకి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు చాలా చేతోడుగా కుడిభుజంగా ఉండి ఉంటాడు నాకు తెలిసి. ఆయన ప్రేమించాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? ప్రభు మన స్నేహితుడు అన్నాడు. ఆయన శిష్యులతో ఏమన్నాడు? మన స్నేహితుడు. ఇప్పుడు ఇక్కడ జరిగిన సంగతి ఏంటంటే, ఆయన రోగి అయి ఉన్నాడు, ప్రభుకి కబురు చేశారు. కారణం ఏంటి? జబ్బు చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? మామూలుగా అయితే డాక్టర్ గారికి వెళ్ళాలి. కానీ ఇది మామూలు జబ్బు, పసరతో పోయే జబ్బు అయితే కాదు, ఏదో పెద్ద జబ్బే. మొత్తానికి ఈ జబ్బుకి ప్రభువే కరెక్ట్. ఈ లోకంలో ఎవరు పోగొట్టలేని జబ్బులకి ఆ దేవుడు మాత్రమే చేయగలడు. అందరూ ఆశలు వదులుకున్నప్పుడు, మా వల్ల కాదన్నప్పుడు, నేను ఇంకా ఇంత అంత పెట్టేసి అయిపోయింది నీ కథ అని డేట్స్ ఇచ్చినప్పుడు చాలామంది బతికిన వాళ్ళు ఉన్నారంటే ఆ దేవుడి యొక్క దయ, కృపే. అంటే డాక్టర్ చేతులు ఎత్తేసినప్పుడు దేవుడు బతికిస్తాడు. కొంతమంది బతికించవచ్చు, కొంతమంది అయిపోవచ్చు. అది కారణం ఏంటో మనం చెప్పలేం. ఎంతోమంది రోగులు ఉన్నారు, కానీ లాజర్ను మాత్రం బతికించాడు. ఎందుకు? ఏదో కారణం ఏంటంటే ఆయన గొప్పవాడు, ఆయన దేవుడు అని చెప్పడానికి ఒకటన్నా చూపించాలి అట్లా అన్నట్టు ఆయన చూపించడానికి అది చేశాడు అంతే. అంతేగాని వేరే వాళ్ళు బతకలేదు కాబట్టి వాళ్ళు చెడ్డోళ్ళని కానీ కాదు. ఈ దేవుడి చేత వీళ్ళు ఈ కుంటోడు బాగుపడ్డాడని ఈడొక్కడే మంచోడని కాదు, పక్కన కుంటోళ్ళందరూ చెడ్డోళ్ళని ఏమీ కూడా కానే కాదు. ఇప్పుడు ఈ లాజరు రోగి అయి ఉన్నాడని ఎవరు కవర్ చేశారు? ప్రభుకి కవర్ చేశారు. ఎందుకు? అప్పటికే కొన్ని కార్యాలు చూశారు. నీటిని ద్రాక్షారసంగా చేశాడు దేవుడు. ఆ అద్భుతాన్ని చూశారు, విన్నారు. అర్థమైందండి? కుంటివారిని నడిపించిన విధానాన్ని చూశారు. 38 సంవత్సరాల నుంచి ఆ యొక్క బెతెస్దా కోనేటి యొద్ద పడి ఉన్న ఆ కుంటివాడు బాగుపడటము చూశారు. ఆ వికలాంగుడు బాగుపడటము చూశారు. ఆ రోగి బాగుపడటము చూశారు. ఆ ఎంతోమంది పక్షవాయువు కలిగిన వారు, గుడ్డివారు, ఇంకా కుంటివారు, నీటి మీద నడిచిన విధానాలు, దెయ్యాలు పోగొట్టిన విధానాలు, ఇంకెన్నెన్నో అన్ని బైబిల్లో రాసిలేవు. కానీ చాలా చాలా వాళ్ళు కొన్ని చూశారు, కొన్ని విన్నారు. ఈ దేవుడు, ఈ పరమ వైద్యుడైతే ఈ రోగానికి నయం చేస్తాడు, బాగు చేస్తాడు. అట్లా వెంటనే వీళ్ళ కుటుంబ ఆత్మ సంబంధం అలాంటిది కాబట్టి, ఇంకా దేవుడే ఒక స్నేహితుడిగా మారాడు కాబట్టి కబురు చేశారు. యేసు ప్రభు తెలిసింది, శిష్యులు కూడా విన్నారు. ఇంకా 2 రోజులు లేట్ చేశాడంట. ఆ రోజు చనిపోయాడు లాజరు ఆయన, చనిపోయాడు. ఇప్పుడు వెళ్దాం పని అంటున్నాడు శిష్యులతో. ఏంటి ప్రభు, వాళ్ళు కబురు చేస్తేనేమో 2 రోజులు లేట్ చేసావు, ఇప్పుడు వెళ్దాం అంటున్నాడంటే లాజరు చనిపోయి ఉన్నాడు తెలిసిపోయింది. ఇంకెవరు చెప్పాలా చనిపోయాడని, మనసులో తెలిసిపోయింది, దేవుడు కదా. ఏంటి ప్రభు ఎందుకు అలా చేసావు అంటే, అది ఆయన మరణం కోసం కాదు, కానీ దేవుడు మహిమపడాలంటే అతను సావాలా. ఏంటంటే ఇప్పుడు దేవుడు మహిమపడతాం అంటే ఏంటి? ఆయన చనిపోతేనే కదా లేపగలడు. చనిపోయినట్టు బతికించడానికి విచిత్రం కదా. ఏదైనా జబ్బో రోగమో కడుపు నొప్పి అదో ఇదో శరీర రోగమో లేకపోతే గజ్జో రోగమో తగ్గిందంటే పెద్ద విచిత్రమా? చచ్చిపోయినట్టు లెక్కితే ఆయన ఏం చేశాడంటే అప్పుడు పదండి బయలుదేరి వెళ్దాము అని బయలుదేరితే ఆయన అక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ ఒక 2 రోజులు పట్టింది. మొత్తం ఎన్ని రోజులు అయింది ఇప్పుడు? 4 రోజులు అయింది. లాజర్ని పాతి పెట్టేశారు, సమాధి చేసేశారు. అప్పుడు వచ్చాడు. అప్పుడు వస్తూ ఉంటే వస్తూ ఉంటే అంత దూరం ఉండగానే ప్రభు పోతున్నాడని తెలిసి మార్త పరిగెత్తుకుని వెళ్ళింది. అవి యూదులు ఆ దేశం వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభువుని తరిమేయాలి, కొట్టేయాలని చూస్తున్నారు. కారణం ఏంటంటే ఆయన మేలు చేస్తున్నాడు, ఆయన అనేకులు బతికిస్తున్నాడు, కుంటోళ్ళని బాగు చేస్తున్నాడు, నడిపిస్తున్నాడు, గుడ్డి వాళ్ళకి చూపు కలగజేస్తున్నాడు, ఎన్నో బాధాకరమైన రోగంతో ఉన్న స్త్రీలను బాగు చేస్తూ ఉన్నాడు, ఏటు చూసినా మేలులే చేస్తున్నాడు. ఆయన మేలు చేయటం వల్ల, అద్భుతం చేయటం వల్ల, సూచక క్రియలు చేయటం వల్ల ఈ జనాలు ఏమవుతున్నారు? ఆయన చుట్టూ తిరుగుతున్నారు, ఆయన వైపు వెళ్ళిపోతున్నారు, మనల్ని ఎవడు పట్టించుకోవడం. కాబట్టి ఇతన్ని లేపేస్తే, ఇతను రాకుండా చేస్తే వీళ్ళందరూ మన మాట వింటారు కదా. ఇవన్నిటి కారణం ఎవరు ఇప్పుడు? దేనికి అక్కడ రాసి ఉంది అసూయ చేత అంట. అసూయ ఆనాటి నుంచి ఉంది. అందరూ ఈయన చుట్టుకుంటే ధైర్యం వచ్చేస్తుంది, మనుషులు లెక్క చేయరు, ఏంట్రా నీ కథ అంటారు. కాబట్టి ఎంత పోవాలంటే ఏం చేయాలి? మనుషుల్ని ప్రోత్సహిస్తున్నా ఇతను లేపేయాలి. మనుషులు ధైర్యం నూరిపోస్తున్నాడు, మీరు ఇట్లా బతకండి అని మీకు ధైర్యం నూరిపోస్తున్నాడు, మీరు ఎవరికి భయపడబాకండి అని ధైర్యం నూరిపోస్తున్నాడు. ఒక సొమ్ము మనం తింటల్లా, మన సొమ్ము మనం తిని బతుకుతున్నాం, వాళ్ళకి భయపడేదేంటి వీళ్ళకి భయపడేదేంటి అని ధైర్యం నూరిపోస్తున్నాడు. కాబట్టి వాళ్ళ కాళ్ళ కింద మనం పెట్టుకోలేకపోతున్నాం, వాళ్ళ దాసులుగా పెట్టుకోలేకపోతున్నాం, వాళ్ళతో మనం పనులు చేయించుకోలేకపోతున్నాం. అయ్యా అయ్యా అంట తిరిగేవాళ్ళు ఈ రోజున ఏంటనే కాడకొస్తున్నారు. కారణం ఎవరు? అది అక్కడ యేసు ప్రభు అక్కడికి వెళ్ళి, ఇక్కడైతే ఏం పోయాడు చచ్చాడు అనుకుంటారు, పోతే శరీరమే, ఏం కాదు. ఆత్మ ఎప్పుడు నాశనం లేని ఆత్మ, నశించని ఆత్మ, అక్షయలోకంలో, చదరణ లోకంలో, నాశనం లేని ఆ పరలోకంలో పక్కన దేవుడు పక్కన కూర్చుంటారు. దేవుడి స్తోత్రం. మంచి స్థానంలో కూర్చుంటారంట. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దానికోసమే కదా ఈ ప్రయాసాలన్నీ మనకి. అది ఏం అవసరం మనకి? ఈ పత్తులు ఎందుకు, పడుగాకులు ఎందుకు, ఈ ఆరాధనలు ఎందుకు, వాడితో వీడితో వీడితో అనిపించుకుంటాం ఎందుకు? యేసు ప్రభు మీద బిల్డప్ ఇచ్చేంత గొప్పోళ్ళు ఈ భూలోకంలో ఎవరైనా ఉన్నారా మీరు చెప్పండి. కానీ ఇస్తున్నారా లేదా? కారణం ఏంటి? ఆయన ప్రేమే.
ఆయన ప్రేమే మనుషుల్ని సులకనగా సూసైడ్ చేస్తాం. కఠినంగా కొట్టే టీచర్ ఉన్నాడు అనుకో, అన్నింటికి చక్క తల నిమిరి ప్రేమించి టీచర్ ఉన్నాడు అనుకో, ఈ పిల్లలు ఎవరిని గౌరవిస్తారు? అమ్మో వస్తున్నాడు బాబాయ్, సారు ఏం చేస్తాడు బాబాయ్, మునగ తీసుకుంటారు కదమ్మా. ప్రతిదానికి పనిలేదా, అదేముందలేమ్మా, ఇట్లా ఉందలేమ్మా, ఆడిపోయిందమ్మా, ఇట్లా ఇట్లా చేయను అనుకో, పలానా సార్ వస్తున్నారు, రాజు సార్ వస్తున్నారు, ఏమన్నాడా సార్, ఒక దెబ్బ కూడా కొట్టడు. మన కఠినంగా ఏమవుతుంది, శిక్షలు ఉంటాయి కాబట్టి భయపడుతున్నారు. మన ప్రభు ఏం చేశాడు? నీ శిక్ష నేను మోస్తాలే, నీ మీద వేయటం ఎందుకు అని ప్రేమను ఏం చేస్తాడు? ఇసుకిస్తున్నావా, ఏడిపిస్తున్నావా, నమ్మట్లేదా, రావట్లేదా, అసలు ఈ వాక్యం పాటించట్లేదా, చాలా గాయాలు రేపుతున్నావా, అయినా సరే స్టూడెంట్ అయిపోతాం, చూద్దాం, ఇంకా చూద్దాం, ఈ సంవత్సరం చూద్దాం, ఇంకో సంవత్సరం చూద్దాం మారతారేమో, ఇంకో సంవత్సరం చూద్దాం అర్థం చేసుకుంటారేమో అంటూ ఏం చేస్తున్నాడు? ప్రేమ చూపి ఆయన వాయిదాలు వేస్తున్నాడు. ఎవరు లక్ష్యం చేయలేక, చేతకాక, శక్తి లేక, ఏమంటే భూమిని ఆకాశమును ఈ చెట్టులను గుట్టలను సకల చరాచర సంతోషమైన దేవుడు, అన్నిటికీ ఇదైన దేవుడు, కారణమైన దేవుడు ఇలా కలుగు గాక అంటే చెట్టు భూమిలో మొలిచిందంటే మనల్ని ఏం చేయలేక ఆయన కన్నెర చేస్తే ఏమైపోద్ది? నోరు తెరిస్తే ఏమైపోద్ది? నాశనం అయిపోతాం. నోరు తెరలు ఎందుకు అనుకున్నారు? ఎందుకు తెలుసు ఆయనకి నోరు తెరిస్తే ఏమైపోద్ది అని నాశనం అయిపోద్ది. ఆయన నోట్లో అంత శక్తి ఉంది కాబట్టి నాశనం అయిపోగాక అంటే అప్పుడే అగ్ని కురిసేస్తుంది, అక్కడే ఏదో జరిగిపోద్ది, శవాలు అయిపోతాయి. నోరు తెరవకుండా దాచుకున్నాడు. అందుకే ఆయన యేసయ్య ప్రేమ నీకు సులకనాయ, ఆయన గాయములు నీకు ఎగతాళిగా మారినాయ. తోమా అన్నాడు, ప్రభుతో చనిపోవటాకైనా పర్వాలేదు, మరి వెళ్దాం బండి అని కదిలొచ్చారు. మార్త అంత దూరం ఉండగానే పరుగు పరుగున వెళ్ళి ఏడ్చింది పాపం, అయ్యా నా సహోదరుడు, నువ్వు ప్రేమించిన లాజరు, నువ్వు స్నేహితుడు అనుకున్న లాజరు చనిపోయాడయ్యా, నువ్వెందుకు ఆలస్యం చేసావు ప్రభు? మేము కబురు చేశాం కదయ్యా, నువ్వు కనుక ఆలస్యం చేయకుండా ఉంటే నా సహోదరుడు బతికేవాడు ప్రభువా. అయినా సరే నువ్వు ఎంత గొప్పవాడువో నాకు తెలుసు, నువ్వు మరణం నుంచి జీవంలో దాటించే దేవుడు అని నాకు తెలుసు, మట్టిలో చేరిన వారిని కూడా మళ్ళీ జీవంగా పైకి లేకపోతే లేపే శక్తి నీ యొద్ద ఉన్నదని నాకు తెలుసు. నువ్వు వేడుకుంటే తండ్రిగా ఉన్న ఆత్మదైవము ఏదైనా సరే నీ మాట ప్రకారం చేస్తాడని తెలుసు అని వేడుకుని ఏడ్చి, ఇప్పుడైనా నువ్వు నమ్ము, నేను చేస్తానని ఇప్పుడైనా నమ్ము అంటే, నమ్ముతాను ప్రభా అంటే చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి లేచి ఆడు వస్తాడు అని తెలుసు నాకు అంటే, అది కాదమ్మా అంటూ ఆ 11వ యోహాను సువార్త 11వ అధ్యాయము 25 వచనములో, అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచు వాడు చనిపోయినా బ్రతుకునని నీకు తెలియదా? పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం నమ్మకం ఉంచేవాడు చచ్చిపోయినా కూడా మళ్ళీ బ్రతుకుతాడు. తెలుసా మీకు? అంటే దీంట్లో రెండు రకాలు ఉంది. నిజంగా చనిపోతే కూడా బతకొచ్చు, ఒకవేళ చనిపోతే బ్రతుకుతాడన్న అర్థం ఏంటంటే, యేసయ్య రెండోసారి రాబోతున్నప్పుడు సమాధిలో ఉన్న ఆ శవాలు కూడా అంట పైకి లేచి దేవుడితో వెళ్ళిపోతాయంట. అని రెక్కలు కట్టుకుని ఒక మహిమ శరీరం వచ్చి సంతోషంగా వెళ్ళిపోతాయంట, అందరు కలిసి వెళ్ళిపోతారంట. దేవుళ్ళో ఉండి నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొంది చచ్చిపోయే వాళ్ళకి ఇది జరుగుతుంది అనమాట. అందుకే ప్రభు అంటున్నాడు, ఇప్పుడు ఈ సందర్భాన్ని బట్టి నేను తర్వాత లేపే మాట నిజమే, కానీ నా యందు విశ్వాసం ఉంచువాడు నమ్మితే ఇప్పుడే లెగిస్తాడు. దేవుడి స్తోత్రం కలుగును. హల్లెలూయా. సమాధి ఎక్కడుంది చెప్పండి అన్నాడు. ఇదిగో ప్రభువా అని తీసుకెళ్ళాడు. ఇంతలో మరీ పరిగెత్తుకొచ్చింది. మరీ కూడా ఏడుస్తూ ఉంది, మార్త ఏడుస్తూ ఉంది. ఎన్ని గుర్తొచ్చినాయి ప్రభుకి. వాళ్ళ ఇంట్లో ఇలా తిన్నాం కదా, ఇట్లా ఉన్నాం కదా, ఎంత ప్రేమించారు కదా, మరి ఎంత పనులు చేసేవాడు కదా, శిష్యులకి అందరికీ ఎంతో ఆదరించారు కదా అని చాలా బాధపడంట. ఒక ఆశ్చర్యం ఏంటంటే ఇక్కడ రాస్తుంది ఏమనంటే 34వ వచనంలో యేసు కన్నీళ్లు విడిచెను. దేవుని స్తోత్రం కలుగును గాక. కన్నీరు విడిచే దేవుడే కన్నీళ్లు విడిచాడు అంటే ఎంత ప్రేమిస్తే కన్నీళ్ళు వస్తాయమ్మా. ఏసై కన్నీళ్ళు రావాలంటే చిన్న విషయమా? ఏడుపుల్లో కూడా తేడాలు ఉంటాయి. ఆడవాళ్ళ ఏడుపులు, మగవాళ్ళ ఏడుపులు. నెత్తి మీద కుండ కళ్ళల్లో కుళాయి. ఆడవాళ్ళకి ఏముంటాయి? నెత్తి మీద కుండ కళ్ళల్లో కుళాయి ఉంటుంది. టక్కున ఇప్పేయచ్చు ఎప్పుడైనా కదా. నేను తక్కువైందా కుళాయి ఇప్పేయటమే, ఏదో చేస్తాయి సెన్సార్ అన్నారు ఇంట్లో వాళ్ళు, కుళాయి ఇప్పేయటమే. నేను తక్కువైందా కుళాయి ఇప్పేయటమే. ఆయుధం బిడిక్కి తిప్పేస్తారు. కుళాయి కొన్ని తుక్కుపట్టి ఉండవు, లూజ్గా ఉంటాయి, బిడిక్కి తిప్పేయటమే. ఫుల్ వాటర్ బాగా ఉంటాయి, కుళాయి ఇప్పేస్తారు. అంటే కొన్ని ఏడుపులకి, ఏడుపు సామాన్యంగా ఊరినే వస్తుందా కష్టం లేకపోతే అనుకుంటారు, కానీ కొంతమంది ఏడ్చే ఏడుపులకి అసలు బాధ కూడా పడుతుంటారు. సబ్బు అయిపోతే ఏడుపా, ఇంట్లో గ్యాస్ అయిపోతే ఏడుపా, చిన్న చిన్న దానికి ఏడుపా, చిన్న చిన్న దానికి ఏడుపా, కాలు మంటొస్తే ఏడుపా, ఇంట్లో పౌడర్ అయిపోతే ఏడుపా. అసలు ఏమన్నా అర్థం పర్థం ఉంటుందా? ఏడుపు అర్థం ఉండాలి, కన్నీటికి విలువ ఉండాలి. ఆ మనిషి ఏడ్చారంటే పక్కనోడికి కరగాలి, ఎప్పుడు ఏడవని మనిషి ఏడ్చారు, ఒక అర్థం ఉంది దీంట్లో. అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, ఆడవాళ్ళు ఏడ్చే ఏడుపుల కంటే కూడా మగవాళ్ళు ఎవరైనా ఏడిస్తే ఎక్కడన్నా ఆ మనిషిని చుట్టుకుంటారు, చేయబట్టుకుంటారు, పనిలే దుఃఖపడమాక ఊరుకో అంటారు. అందుకనే మా పేరు పెట్టారు, నెత్తి మీద కుండ కళ్ళల్లో కొలాయి. ఎప్పుడైనా నింపుకోవచ్చు. పంచాయతీ నీళ్ళకి సాయిబాబా నీళ్ళకి తేడా ఉంది కదా. మగవాళ్ళకి సాయిబాబా నీళ్ళు ఎప్పుడైనా వస్తాయి, ఇవన్నీ పంచాయతీ నీళ్ళు. పంచాయతీ నీళ్ళు ఎప్పుడైనా వదులుకోవచ్చు, ఆపుకోవచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇంకా వీళ్ళిద్దరు ఏడుస్తూ మొదలెట్టారు, మార్తాను మరియా ఇద్దరు ఏడుస్తూ నా దగ్గర అన్నాడు. అయితే ఎంత భయంకరమైన బాధ వేసిందో, ఎంత ఆలోచన చేశాడు ప్రభు, హృదయమారా ప్రేమించాడు. యేసు ప్రభు కూడా కన్నీళ్ళు విడిచాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్లో యేసు ప్రభు కన్నీళ్ళు విడిచాడనే పదం ఇక్కడ రాసింది. కన్నీళ్ళు తుడిచే దేవాది దేవుడే ఒక మనిషి కోసం కన్నీళ్ళు విడిచాడు. అంటే మన బతుకులు కనీసం ప్రభు కనికరించేటట్టుగా బతకాలి అనేది, చేదరించుకునేటట్టుగా. మా జీవితాల్లో కూడా కొంతమంది దగ్గరుండా, కొంతమంది దూరం ఉండా, కొంతమంది చేసిన సేవలు మర్చిపోలేం. కొంతమంది దగ్గరున్నా కూడా ఏ ప్రయోజనం ఉండరు కాబట్టి గుర్తు కూడా ఉండరు. వీళ్ళిద్దరు ఏడుస్తున్నప్పుడు యేసు ప్రభు కన్నీరు కార్చాడు. సమాధి దగ్గర తీసుకెళ్లారు.
చూశాడు, ఆ బండ తొలగించండి అన్నాడు. బండ అంటే నేను అర్థం కాదు. మనం ఏం చేస్తామంటే మన ప్రాంతంలో కొంతమంది ఇట్లా పాడి కడతారు, కొంతమంది రకరకాలు ఉంటాయి, వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళ ఉన్న వంశాలను బట్టి కడతారు. ఏదైనా పాతి పెడతారు, కొంతమంది కాలుస్తారు. ఏదైనా భూమి మీద జరిగిపోతుంది. అక్కడ సమాధులు అట్లా కాదు, కొండలు ఎక్కువ, గుహల్లాగా ఉంటాయి అన్నమాట. తవ్వుతారు, ఎవరు గృహ వాళ్ళు తవ్వి ముందు కానీ బతికొండ కానీ తవ్వించుకుంటారు కొంతమంది. ఈ లాజర్ను కూడా ఏం చేశారంటే ఒక గుహలో, తవ్వించిన గుహలో పెట్టారు. దాన్ని బండ అడ్డం పెట్టారు, పెద్ద బండ పెట్టి అడ్డం పెట్టారు. ఇప్పుడు ప్రభు అక్కడికి వెళ్ళి ఏం చేశాడంటే ఆ బండ పక్కకి తీయండి అన్నాడు. తర్వాత ఇంకొక ఆచారం ఏంటంటే ఆ చనిపోయిన వాళ్ళకి తెల్ల బట్టలు, మంచి ఖరీదైన బట్టలు ఇట్లా తల నుంచి మొత్తం చుట్టేస్తారు, కప్పటం కాదు మొత్తం చుట్టేస్తారు, కాళ్ళకి చేతులకి ఇట్లా చుట్టేస్తారు, మొహం కూడా కనిపించుకోకుండా చుట్టేసి సుగంధ ద్రవ్యాలు, చెంటు, పన్నీర్లు, అత్తర్లు ఎన్నెన్నో అక్కడ దొరికేయన్నీ వాళ్ళ మీద వేస్తారు అన్నమాట, చెడిపోకుండా వాసన రాకుండా. ఎన్నో రోజు అయింది? 4 రోజులు. ఆయన మహిమపరచుకోవడానికి, నేను దేవుడని వీళ్ళు నమ్మట్లేదు కదా చూపించాలని 4 రోజులు అయ్యే వరకు ఆలస్యం చేశాడు. ఆయన బండ తీయమన్నాడు. ఇలా సహోదరి చెబుతా ఉంది ఏమనంటే, మా అయ్యా 4 రోజులు అయిపోయింది, కంపు కొడుతుంది, శవం వాసన కొడుతుంది, వద్దులే ప్రభా, నువ్వు నా యందు విశ్వాసం ఉంచట్లేదా ఇంకా? నమ్ముతున్నాను ప్రభా, నమ్ముతున్నాను, నమ్ముతున్నాను. నమ్మిన ఎడల నువ్వు అద్భుతం చూస్తావు, నువ్వు నమ్మిన ఎడల నువ్వు కార్యం చూస్తావు. నమ్మకపోతే ఎవరు కూడా హృదయంలో చోటిస్తే నీకు మేలు కలుగుతుంది. నమ్మిన ఎడల నువ్వు అద్భుతం చూస్తావు, కార్యము చూస్తావు అంటే ప్రభువారు కాళ్ళు ఉంచి, ఆయన మానవ రూపంలో ఇక్కడ ఉన్నాడు కాబట్టి, తండ్రి నీ కుమారుడని నాకు తెలుసు, ఈ లోకాన్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చానని కూడా నాకు తెలుసు, ఎప్పుడు నాతో ఉన్నావని తెలుసు, ఈ మనుషులు నమ్మేటట్టు ఈ లాజర్ను ఇప్పుడు లేపుతున్నాను అని, లాజరు లేచి బయటికి రా అన్నాడు. అంతే, ప్రేత వస్త్రములతో లేచి వచ్చేటంగా దేవుని స్తోత్రానికి దేవుని. ప్రేత వస్త్రములతో అంటే చుట్టుంటాయి కదా, అటాగే లేచి వచ్చేసాడు మెల్లగా. ఆ కట్లు విప్పండి అన్నాడు. విప్పారు, బాగు చేశాడు, స్నానం చేయించారు. మళ్ళీ యథాప్రకారంగా అందరూ కలిసి భోజనాలు చేశారు. ఇది చిన్న అద్భుతమా? అప్పుడు అనుకున్నారంట, ఇన్ని కార్యములు చేసిన దేవుడు, గుడ్డివారిని నడిపించిన దేవుడు, గుడ్డివారిని చూపించిన దేవుడు, నీటి మీద నడిచిన దేవుడు, రొట్టెలు పంచిన దేవుడు, దయ్యాలను పారదోలిన దేవుడు, ప్రతి కార్యానికి జవాబిచ్చిన దేవుడు ఈ లాజరును లేపలేడా అనుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఏం చేశారంటే విశ్వాసము ఉంచారు, నమ్మారు.